ఒకే దెబ్బకి రెండు పిట్టలు. ఈ డైలాగ్ ఎందుకు చెప్తున్నానో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. నైట్ పడుకునే ముందు ఇలా కొంచెం గుర్తు చేసుకొని నట్స్ అన్నీ నానబెట్టేసుకున్నాను. కనీసం వారానికి ఒక్కసారైనా చేస్తూ ఉన్నాను. ఈ మధ్యలో కొద్దిగా వెదర్ చల్లగా ఉంది కాబట్టి నైట్ పడుకునే ముందు ఇలాగా నట్స్ అన్నీ సోక్ చేసుకున్నాను. అందుట్లోనే స్వీట్నెస్ కోసం అంజీరా, డేట్స్ అండ్ కిస్మిస్ కూడా వేసాను, చియా సీడ్స్ కూడా వేసాను. నట్స్ వచ్చేసి బాదంలు, జీడిపప్పు అండ్ వాల్నట్ వేసేసి నానబెట్టుకున్నాను. నీళ్ళల్లో వేసి నానబెట్టాను. అండ్ తర్వాత మార్నింగ్ వచ్చేసి papaya పండుని పైన తొక్కని పీల్ చేసి లోపల గింజలను తీసి పిల్లలకైతే స్నాక్స్ బాక్స్కి వేస్తున్నాను. ఇది ఒకటి. పిల్లలకి స్నాక్స్ బాక్స్ పెట్టేస్తే పండు ఇంకా మిగిలిపోతుంది, మేము తినేలోపు లేట్ అయిపోతుంది, ఇంకా బాగోదు కదా. అందుకే ఇంకా వాళ్ళకి ఇలాగా స్నాక్స్ బాక్స్కి అయితే స్నాక్స్ పెట్టేశాను. ఇంకా నట్స్ అన్ని నానబెట్టానని చెప్తున్నాను కదా, ఆ నట్స్ని యాడ్ చేసి ఈ papaya పండు యాడ్ చేసి స్మూతీ అయితే చేసుకుంటున్నాం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద, మార్నింగ్ డ్రింక్ కింద. నైట్ నానబెట్టుకున్న ఈ డేట్స్లలో గింజలు ఉంటాయి కదా, గింజలు అయితే తీసేస్తూ ఉన్నాను. ఇలా గింజల్ని తీసేసి జ్యూస్ జార్లోకి సరిపడా పాలు అండ్ స్వీట్కి అయితే ఆల్రెడీ మనం ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేసింటాం కాబట్టి papaya కూడా స్వీట్గానే ఉంటుంది కాబట్టి తక్కువ పడుతుంది. నేను ఇక్కడ పంచదార వేయకుండా బెల్లం పౌడర్ అయితే వేసాను, ఆర్గానిక్ బెల్లం పౌడరు. స్వీట్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తాగుతారు. ఇలాగా స్మూతీ లాగా బాగా చిక్కగా మిక్సీ అయితే పట్టేసాను. ఇలా మిక్సీ పట్టి గ్లాస్లో వేసేసి పైన కొంచెము బెల్లం పౌడర్ అయితే వేసాను, పిల్లలకి చూడడానికి కొంచెం అట్రాక్టివ్గా కనిపించడానికి వేసి బాగా మిక్స్ చేసి స్ట్రా వేసి అయితే ఇచ్చేసాను. చాలా ఇష్టంగా తాగారు. కానీ ఒక్కరు మాత్రం అస్సలు తాగట్లేదు, అస్సలు నచ్చట్లేదు తనకి. మా పాప అయితే ఎందుకో అస్సలు జ్యూసెస్ అంటే అంతగా లైక్ చేయదు. ఫ్రూట్స్ కింద అయితే చాలా ఇష్టంగా తింటుంది, కానీ ఇలా చేసిస్తే అస్సలు నచ్చదు. అందుకే తనకైతే ఫ్రూట్స్ అయితే పెట్టేశాను.